పూర్వం రాముడి వంశంలో పదిహేడవ తరం రాజైన భరతుడి పరిపాలనకి జనాలు మెచ్చి భరతుడు పరిపాలించే రాజ్యాన్ని భరతఖండం అని పిలిచేవారు. అలా శ్రీరాముడి పూర్వీకుడైన భరత మహారాజు పేరుతో మన దేశానికి భారతదేశం అని పేరొచ్చింది. ఇదే కాకుండా రాముణ్ణి తన పూర్వీకుల పేర్లతో జోడించి ఇక్ష్వాకు కులతిలక రఘునందన రామ అని కూడా సంబోధిస్తుంటారు. ఎందుకంటే శ్రీరాముడి వంశంలోని ప్రతి రాజు ప్రజల్ని ఎంతో గొప్పగా చూసుకునేవారు. భరతఖండాన్ని లక్షల సంవత్సరాలు పాలించిన అలాంటి రాముడి వంశం గురించి తెలుసుకోకపోతే ఎలా? సృష్టిలో మొదటగా ఉద్భవించింది బ్రహ్మ. బ్రహ్మ కుమారుడు మరీచి, మరీచి కుమారుడు కశ్యప మహర్షి, కశ్యప మహర్షి కొడుకు సూర్యుడు, సూర్యుడి కొడుకు మనువు, మనువు కుమారుడు ఇక్ష్వాకు, ఇక్ష్వాకు కొడుకు కుక్షి, కుక్షి కొడుకు వికుక్షి, వికుక్షి వారసుడు బాణుడు, బాణుడి కొడుకు అరణ్యుడు, అరణ్యుడి కొడుకు భృగువు, భృగువు కొడుకు త్రిశంకరుడు, త్రిశంకరుడి కొడుకు బిందుమారుడు, బిందుమారుడి కొడుకు మాండాట, మాండాట కుమారుడు సుసంధి, సుసంధి కొడుకు ధ్రువసంధి, ధ్రువసంధి వారసుడు భరతుడు, భరతుడి కొడుకు అసీతుడు, అసీతుడి కొడుకు సగరుడు, సగరుడి కొడుకు అసమంజసుడు, అసమంజసుడి కొడుకు అంశుమంతుడు, అంశుమంతుడి కొడుకు దిలీపుడు, దిలీపుడి కొడుకు భగీరథుడు, గంగని భూమికి రప్పించిన వాడు భగీరథుడు, భగీరథుడి కొడుకు కకుక్షుడు, కకుక్షుడి కొడుకు రఘువు, రఘువు కొడుకు ప్రవృద్ధుడు, ప్రవృద్ధుడి కొడుకు శంకనుడు, శంకనుడు కొడుకు సుదర్శనుడు, సుదర్శనుడు కొడుకు శ్రీగ్రవర్ణుడు, శ్రీగ్రవర్ణుడి కొడుకు యయాతి, యయాతి కొడుకు నాబాహుడు, నాబాహుడి కొడుకు అజమహారాజు, అజమహారాజు కొడుకు దశరథుడు, దశరథుడికి పుట్టిన వారే రాముడు, లక్ష్మణుడు, భరతుడు, ఇంకా శత్రుఘ్నుడు. మరి రాముడు పిల్లలేమో లవకుశులు. ఇలా ఇప్పటికీ శ్రీరామచంద్రుడి వంశవారసులున్నారని అంటారు. ఎంతసేపు బాబర్, బాబర్ కొడుకు హుమయూన్, హుమయూన్ కొడుకు అక్బర్, జహంగీర్ అని కాకుండా ఇవి కూడా ఫ్యూచర్ జనరేషన్స్ కి చెప్పాలి. కాదు, ఇవే చెప్పాలి, తెలియజేయాలి. Proudly let's go back to our roots and sustain our culture. Video నచ్చితే like చేసి మన Sacred Bharat ఛానల్ ఖచ్చితంగా subscribe చేసుకోండి.